Hero Naga Chaitanya actress cum model అయిన శోభితా ధూళిపాళ పెళ్లి చేసుకుంటున్నారు అంటూ వచ్చిన వార్త గత వారం రోజులుగా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో. సాధారణంగా సినిమా సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతాయో మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ఒకసారి పెళ్లి చేసుకుని కొంతకాలం కలిసి ఉండి విడాకులు తీసుకున్న జంటల్లో ఒకరు నాగ చైతన్య సమంత. వాళ్ళ విడాకులకు సంబంధించిన విషయం ఇద్దరూ బాహాటంగా చెప్పడం ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో, ఆ తర్వాత ఎందరో సెలబ్రిటీస్ విడాకుల విషయాలు వెలుగులోకి వచ్చాయి. అన్నీ సద్దుమణిగాయి అనుకుంటున్న సమయంలో 3 ఏళ్ల తర్వాత ఇప్పుడు నాగ చైతన్య తిరిగి తన జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని ప్రారంభించబోతున్నాడు శోభితా ధూళిపాళతో. అయితే అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో, అంటే ఇటు నాగార్జున గారు, అమల, నాగ చైతన్య, అంతేకాకుండా నాగ చైతన్య తల్లి లక్ష్మి మరియు ఆవిడ రెండో భర్త, ఆమె కొడుకు, కోడలు, ఇలా మరోపక్క శోభిత తల్లిదండ్రులు, చెల్లెలు, చెల్లెలి భర్త, అతి కొద్ది మంది సన్నిహితులు, దగ్గుపాటి కుటుంబంలోని వాళ్ళు, ఇలా చాలా తక్కువ మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో వీళ్ళ ఎంగేజ్మెంట్ నాగార్జున గారింట్లో జరిగింది. ఎంతో ప్రైవేట్గా జరిగిన ఈ ఎంగేజ్మెంట్. అయితే ఇలాంటి సమయంలోనే మొట్టమొదటిసారిగా నాగ చైతన్య తల్లి అయిన లక్ష్మీ దగ్గుపాటి గురించి, ముఖ్యంగా నాగ చైతన్య శోభితాల పెళ్లి గురించి ఆవిడ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక ఎప్పుడైతే నాగ చైతన్య ఇలా శోభితా ధూళిపాళని పెళ్లి చేసుకుంటాను అని చెప్పారో, నాగ చైతన్య తల్లి లక్ష్మీ దగ్గుపాటి గారు ఎంతో సంతోషించారట. అంతేకాదు, వాళ్ళ ఎంగేజ్మెంట్ అని అనుకున్నప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి ఆవిడ ఒక మాట చెప్పిందట. శోభితాకి ఇది మొదటి పెళ్లి, కానీ నాగ చైతన్యకి మాత్రం రెండవ పెళ్లి. సో మొదటి పెళ్లిలో జరిగిన తప్పులు కావచ్చు, ఏవైనా పొరపాట్లు కావచ్చు, ఇంకేవైనా నేర్చుకోవాల్సిన విషయాలైనా ఉండొచ్చు. వాటన్నిటిని తెలుసుకొని వాటి నుంచి పోగొట్టుకున్న వాటి నుంచి ఏం నేర్చుకున్నామో అన్నది అర్థం చేసుకొని మిగతా జీవితాన్ని, ఇప్పుడు కొత్తగా ప్రారంభించబోతున్న వైవాహిక జీవితాన్ని చాలా గొప్పగా, ఎంతో అన్యోన్యంగా, అనురాగంగా కలిసిమెలిసి ఒకరినొకరు అర్థం చేసుకునేలా ఉండాలి అని నాగ చైతన్యకి చెప్పిందట. అంతేకాదు, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఎంగేజ్మెంట్ అంటే మంచి రోజు కాబట్టి ఇప్పుడు నిర్ణయించాము, పెళ్లికి మాత్రం మీరిద్దరూ తొందరపడకూడదు, మా విషయంలో మాత్రం మీకు పెళ్లి విషయం గురించి ఎలాంటి ప్రెషర్ రాదు, ఇద్దరు ఇంకొంతకాలం పాటు ప్రయాణించండి, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికి తెలియని విషయాలు ఏంటో తెలుసుకోండి, ఒకరికొకరు ఎలా నచ్చుతారో, ఒకరికొకరు ఎందుకు నచ్చరో కూడా తెలుసుకోండి. అలా నచ్చనివి ఏమైనా ఉంటే ఇద్దరు అర్థం చేసుకునే విధంగా, సర్దుకుపోయే విధంగా ఉండేలా చూసుకోండి. తొందరపడి పెళ్లి చేసుకొని మరే ఇతర కారణాల వల్ల మనస్పర్ధలు వచ్చి విడిపోవడం అనేది సరైన పద్ధతి కాదు అని నాగ చైతన్య శోభితాకి చెప్పడం జరిగిందట.
ఇద్దరు కొంతకాలం పాటు లైఫ్ని కొనసాగించి ఇద్దరికీ ఒకరినంటే ఒకరు బాగా అర్థమైపోయి ఇక మేము కలిసున్నా విడిపోము అని అనుకునేంతగా కొంతకాలం ప్రయాణించి అప్పుడు పెళ్ళి ఎప్పుడు చేయాలో చెప్పండి, అప్పుడు మేము పెళ్ళికి సిద్ధంగా ఉంటాము అని చెప్పడం జరిగిందట. అంతేకాదు, ఆవిడ నాకు చాలా నమ్మకం, మీ ఇద్దరి రిలేషన్షిప్ చాలా గట్టిగా ఎంతో ప్రేమగా విడిపోనంతగా ముడిపడి ఉంటుందని అనుకుంటున్నాను అంటూ నాగచైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి వెలుగులో పెళ్లి విషయంలో ఆవిడ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.